హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Telugu Queen. ఆమెకు పెళ్ళైంది. కానీ భర్తతో వేసిన 7 అడుగులు దాటి ఆమె వేసిన ఒక్క తప్పటడుగు తన ప్రాణాలనే తీసేసింది. కోనసీమ జిల్లా మామిడికుదురు గ్రామానికి చెందిన కావ్య 4 ఏళ్ల క్రితం పెళ్ళయ్యి భర్త శేఖర్తో ప్రశాంతంగా జీవిస్తుంది. శేఖర్ ఓ మెకానిక్, కష్టపడి ఇంటిని నడిపేవాడు. కానీ కావ్యకి భర్త మీద ప్రేమతో పాటు ఒకే ఒక్క బలహీనత ఉంది, అదే షాపింగ్ పిచ్చి. రోజు మొబైల్లో కొత్త దుస్తులు, బ్యూటీ ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసేది. ప్రతిసారి డెలివరీకి వచ్చే అబ్బాయి కుమార్. కావ్యని చూసిన ప్రతిసారి భలే ఉంది అనుకునేవాడు. ఎలాగైనా పడేయాలనుకొని డెలివరీ ఇచ్చిన ప్రతిసారి ఏదో ఒక వంకతో మాటలు కలిపేవాడు. ఒకరోజు ఒక బ్యూటీ ప్రోడక్ట్ డెలివరీ ఇస్తూ, ఉన్న అందం సరిపోదు, ఇప్పటికే సినిమా హీరోయిన్లా ఉన్నారు, ఇంకా ఎందుకు మీకు ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నాడు. ఆ ఒక్క మాటకి పడిపోయింది. రోజులు గడిచే కొద్దీ మాటలు నవ్వులయ్యాయి, కలయికలు రహస్యమయ్యాయి. మెల్లగా డెలివరీ బాయ్ ప్రేమను కూడా డెలివరీ చేయడం మొదలుపెట్టాడు. కావ్య భర్త బయటికెళ్ళినప్పుడు కుమార్ పార్సల్ పేరుతో మెల్లగా లోపలికొచ్చేవాడు. అలా ఆ డెలివరీ బాయ్ కాస్త బాయ్ ఫ్రెండ్ అయ్యాడు. వాళ్ళ ఏకాంతానికి హద్దు లేకుండా పోయింది. కావ్యకి కుమార్ తప్ప వేరే లోకమే లేకుండా పోయింది. కానీ కావ్యకి తన పాపం ఏంటో తెలుసుకోకముందే ఆ పాపం ఆమెని అంతం చేసింది. ఒకరోజు కుమార్, నీ భర్తని వదిలిరా కావ్య, మనం ఎక్కడికైనా వెళ్దాం, హ్యాపీగా పెళ్లి చేసుకుందాం అన్నాడు. కావ్యకి షాకుతో ఫ్యూజులు ఎగిరిపోయాయి. భర్తకు తెలియకుండా ఇన్నాళ్ళు ఎలాగో అక్రమ సంబంధం కొనసాగించింది. గాని భర్తని వదిలేసి వెళ్ళేంత సాహసం మాత్రం చెయ్యలేకపోయింది. దాని బదులు కుమార్నే వదులుకోవడం మంచిదని ఒక్కసారిగా అతనితో మాట్లాడడమే మానేసింది. ఫోన్ లేదు, మెసేజ్ లేదు. అప్పుడప్పుడు కుమార్ వచ్చి కాలింగ్ బెల్ కొట్టినా డోర్ ఓపెన్ చేసేది కాదు. సంబంధం పూర్తిగా కట్. కానీ కుమార్ మాత్రం వదల్లేదు. కావ్య మీద ప్రేమ పిచ్చిగా మారింది. కావ్య బ్రతికితే నాతోనే బ్రతకాలి, లేదా అస్సలు బ్రతికుండకూడదు, ఏదో ఒకటి తేల్చుకోవాలి అని గట్టిగా అనుకున్నాడు. కావ్య ఎప్పుడు షాపింగ్ చేసే యాప్ ద్వారా కాకుండా వేరే యాప్ ద్వారా షాపింగ్ చేస్తుందని తెలుసుకొని అందులో డెలివరీ బాయ్గా జాయిన్ అయ్యాడు. కావ్య ఎప్పుడు షాపింగ్ చేస్తుందా అని ఎదురు చూశాడు. కొన్ని రోజులకి ఆ యాప్ ద్వారా కావ్య ఆర్డర్ చేసింది. కుమార్ డెలివరీ తీసుకొచ్చాడు. హెల్మెట్లో ముఖం దాచుకొని ఇంటి తలుపు తట్టాడు. కావ్య డోర్ ఓపెన్ చేయగానే తనని లోపలికి నెట్టి అతను లోపలికెళ్ళి డోర్ లాక్ చేశాడు. కావ్య షాక్. నువ్వా, నువ్వెందుకొచ్చావు అని అడిగింది. నువ్వు లేకుండా నేను ఉండలేను, నాతో వస్తావా లేదా అని కావ్య చేయి పట్టుకొని బలవంతంగా అడిగాడు. మర్యాదగా వెళ్ళిపో, లేదంటే మా ఆయనకి కాల్ చేస్తా అని ఫోన్ చేయబోయింది. అంతే, కత్తి బయటకు తీసి ఒక్క పోటు ఆమె కడుపులో పొడిచాడు. ఒక్కసారిగా కింద పడిపోయింది.
వెంటనే ఆమె పైన కూర్చొని గుండెల్లో ఆపకుండా 4-5 పోట్లు పొడిచాడు. కావ్య రక్తపు మడుగులో ఆమె ప్రాణాలు వదిలేసింది. మొబైల్ పక్కనే పడిపోయింది. స్క్రీన్ మీద మీ చివరి ఆర్డర్ డెలివర్డ్ అని మెసేజ్ వచ్చింది. ప్రేమ అనేది డెలివరీ కాదు, బాధ్యతగా తీసుకోవాల్సిన బంధం. కానీ అది మోజు మోహంగా మారితే మాత్రం జీవితం నాశనం కాక తప్పదు. కావ్య వేసిన ఒక్క తప్పటడుగు ఆమెని మాత్రమే కాదు, ఇద్దరి జీవితాలనే నాశనం చేసింది. ఇలాగే తప్పటడుగులు వేసి తమ జీవితాల్ని నాశనం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ కథ కావ్య లాంటి వాళ్ళందరికీ ఒక గుణపాఠం కావాలి. ఈ కథ మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మరింత మందికి చేరడానికి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరో యథార్థ సంఘటనతో మీ ముందుకొస్తాను. మీ Telugu Queen.